National policy on education 1986లో rollout అయిన తర్వాత మళ్ళా 1990లో రామ్మూర్తి కమిటీని, 1991, 92లో ఏమో జనార్దన్ కమిటీని నియమించారు. సో ఈ కమిటీల నివేదికలు, వీళ్ళ చర్చలు ఇవన్నీ అయిన తర్వాత వీళ్ళందరి కృషి ఫలితంగా ఆచరణాత్మక కార్యక్రమం PROGRAMME OF ACTION 1992 వచ్చింది. అంటే ఏవైతే పాలసీస్ మనము NPE 1986లో తీసుకున్నామో వాటిని అసలు ఎలా మనము గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేదే ఆచరణాత్మక కార్యక్రమం or programme of action. So ఇందులో మనము ఈ వీడియోలో మనం చూసేది ఆచరణాత్మక కార్యక్రమం యొక్క ప్రధాన సిఫార్సులు, the primary recommendations of programme of action 1992. ఇందులో ఈ వీడియోలో ఉన్న పాయింట్స్ అన్నీ నేను తెలుగు అకాడమీ పుస్తకం నుంచి తీసుకున్నాను. ఇందులో అన్నిటికంటే ఫస్ట్ మనం చూసేది ప్రాథమిక విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్. NPE 1986లో మనము ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏం చూసాం? యూనివర్సల్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని చెప్పి చూసాం. సో దాని కింద ప్రైమరీ ఎడ్యుకేషన్ పిల్లల్లో పెంచాలని చెప్పి ప్రతి పిల్లాడికి అట్లీస్ట్ 11 ఏళ్ల సంవత్సరం లోపు వచ్చేసరికి 5 సంవత్సరాలైనా వాళ్ళు స్కూల్ అటెండ్ అయ్యి ఉండాలి. అంటే 11 ఇయర్స్ లోపు పిల్లలకి 5 ఇయర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ వచ్చుండాలి అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఆ టైంలో మనం చూస్తే చాలా రాష్ట్రాల్లో 75% మంది పిల్లలు అసలు స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు కాదు. స్కూల్స్కి వెళ్ళకపోవటానికి ఇంకొక కారణం కూడా ఉండేది, స్కూల్స్ సరిగ్గా ఉండేవి కాదు. స్కూల్స్ రూమ్స్ నీట్గా ఉండవు, దాంట్లో బెంచీలు ఉండవు, స్కూల్లో టాయిలెట్ ఉండదు, ఆర్ గంట ఉండదు, ఆర్ చార్ట్స్ ఉండవు, చాక్ ఉండదు, లైబ్రరీలో పుస్తకాలు ఉండదు, ఒక ల్యాబ్ ఉండదు. ఇవేవి కూడా స్కూల్స్లో ఉండేవి కాదు. దాంతో పిల్లలకి స్కూల్కి వెళ్ళాలని కూడా అనిపించేది కాదు. అందుకని చెప్పి వాళ్ళు నల్లబల్ల ప్రక్రియ, ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనేది స్టార్ట్ చేశారు. సో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అంటే ఏంటి? ప్రతి ప్రైమరీ స్కూల్లో అక్కడున్న వసతులని ఇంప్రూవ్ చేయటం, infrastructure improvement and facilities improvement. So ప్రతి ప్రైమరీ స్కూల్లో అభ్యసన సామగ్రి, బోధన అభ్యసన సాధన పరికరాలు అంటే learning materials, teaching tools and ఎక్విప్మెంట్ని improve చేయాలి అని చెప్పి డిసైడ్ చేశారు. స్కూల్లో పిల్లలకే కాకుండా ఉపాధ్యాయులకు కల్పించవలసిన వసతుల గురించి కూడా ఆచరణాత్మక కార్యక్రమంలో మాట్లాడారు. సో టీచర్స్కి సపోర్ట్ అంటే ఏంటి? టీచర్ సపోర్ట్ అంటే వాళ్ళకిచ్చే శాలరీ, అంటే వాళ్ళకిచ్చే వేతనం, అండ్ హౌసింగ్ అంటే వసతులు. ఓకే, సో వాళ్ళకు కూడా మనలాగా అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ మెడికల్ బెనిఫిట్స్, వైద్య సదుపాయాలు ఏమి ఇవ్వచ్చు, ఏదైనా ప్రమోషన్ ఉంది అంటే దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే విద్యార్హత ఆధారంగా ఉపాధ్యాయులకు పదోన్నతి, సపోజ్ వాళ్ళు రిటైర్ అవుతున్నారంటే పెన్షన్ సంబంధిత నిబంధనలు, ఆర్ లేదు వాళ్ళు ఉద్యోగం వదిలేస్తున్నారు అంటే పదవీ విరమణ నిబంధనలు, ఇవన్నీ కూడా ఆచరణాత్మక కార్యక్రమంలో సెట్ డౌన్ చేశారు.
నెక్స్ట్ is మార్గదర్శక పాఠశాలలు, గైడింగ్ స్కూల్స్. గైడింగ్ స్కూల్స్ అంటే నవోదయ స్కూల్స్. ఓకే, నవోదయ స్కూల్స్ అనేవి ఎక్కడ స్టార్ట్ చేశారు? నవోదయ స్కూల్స్ అనేవి జనరల్లీ రూరల్ ఏరియాస్లో స్టార్ట్ చేశారు. రూరల్ ఏరియాస్లోనే ఎందుకు స్టార్ట్ చేశారు? ఎందుకంటే రూరల్ ఏరియాస్లో కూడా పిల్లలు ఉంటారు. ఈ పిల్లలకి సరైన పాఠశాలలు లేక వీళ్ళల్లో కూడా చాలామంది టాలెంటెడ్ పిల్లలు ఉంటారు కాబట్టి ఆ టాలెంట్ అంతా కూడా వాళ్ళది వేస్ట్ అయిపోయేది. అందుకని చెప్పి ఆచరణాత్మక కార్యక్రమం ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ కింద అన్ని యూనియన్ టెరిటరీస్, అన్ని స్టేట్స్లో ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే నాణ్యమైన విశిష్టమైన గుణాత్మక విద్య నేర్పించే స్కూల్స్ ఒకటి స్టార్ట్ చేశారు. వాటిని మనము నవోదయ స్కూల్స్ అని చెప్పన్నాం. ఇందులో 75% సీట్స్ ఏమో రూరల్ ఏరియాస్ గ్రామీణ పిల్లల కోసం ఉంచి ఓన్లీ 25% సీట్స్ మాత్రమే బయట పిల్లలకు ఉంచేవాళ్ళు. సో ఎవరికి ఈ అడ్మిషన్ వస్తుంది అన్నది ఎవరైతే ప్రతిభావంతులైన విద్యార్థులు ఉంటారో రూరల్ ఏరియాస్లో వాళ్ళకి మెరిట్ మీద అడ్మిషన్స్ ఇచ్చేవాళ్ళు. ఆచరణాత్మక కార్యక్రమం స్టార్ట్ అవ్వకముందు భారతదేశంలో టీటీఐ అని చెప్పి ఉండేది, అంటే టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. సో ఈ ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ తీసుకున్న డెసిషన్స్ వల్ల దీని టీచింగ్ ఓన్లీ క్లాస్ రూమ్లోనే కాకుండా ఇప్పటిలాగా మోడర్న్ టీచింగ్ మెథడ్స్ అంటే ఆడియో విజువల్ ఎయిడ్స్ వాడి దృశ్య శ్రవణ బోధనోపకరణాల ద్వారా నేర్పించాలన్నారు. ఆధునిక శాస్త్రీయ పద్ధతులు స్టార్ట్ చేయాలన్నమాట. దీని కింద స్టార్ట్ చేసింది టెలిస్కూల్. టెలిస్కూల్ ప్రకారం పిల్లల ప్రైమరీ స్కూల్లో అన్ని లెసన్స్ కూడా ఈ టైప్లో రికార్డ్ చేసి వాళ్ళకి చూపించాలని చెప్పి చెప్పారు. సో వీటి వల్ల ఏంటి, వీటి వల్ల పిల్లలకి ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది and it is more child centered learning, అంటే శిశు కేంద్రీకృతమైన టీచింగ్ అనమాట. సో మనం నేర్పించే సబ్జెక్ట్స్ కూడా మామూలు సబ్జెక్ట్స్ అంటే ఏవైతే మనం భాష, గణితం, విజ్ఞాన, సాంఘిక శాస్త్రాలు నేర్పిస్తామో ఇవే కాకుండా మోరల్ అండ్ స్పిరిచువల్ వాల్యూస్, నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు కూడా కథల రూపంలో బోధించాలన్నారు. మహిళల సమానత్వం కోసం విద్య, దీని కింద ఒక స్కూల్లో 50% స్టాఫ్ని లేడీ టీచర్స్ని తీసుకునేవాళ్ళు. సో ఈ లేడీస్ టీచర్స్ ఆడపిల్లల్ని చదువుకోవటానికి ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకోగలరు, వాళ్ళ డబ్బులు వాళ్ళు సంపాదించుకోగలరు. అంటే you will empower those children అనమాట. అలా టీచర్లు సాధికారత ఏజెంట్స్గా, ఎంపవర్మెంట్ ఏజెంట్స్గా తయారవ్వాలని చెప్పి వాళ్ళకు కావాల్సిన శిక్షణ కార్యక్రమాలు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ని ఇచ్చేవాళ్ళు. సో ఈ ఉమెన్స్ ఎడ్యుకేషన్ కింద ఓన్లీ టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చి టీచర్లు ఎంకరేజ్ చేయటం అనే కాకుండా ఆడపిల్లలు మగపిల్లల్ని సమానంగా చూడాలని చెప్పి ఎన్సీఈఆర్టీకి డైరెక్షన్స్ ఇచ్చారు. సో వాళ్ళు ఏదైతే కరికులం తయారు చేస్తారో అది జెండర్ న్యూట్రల్గా ఉండాలి, అంటే లింగ వివక్ష లేని పాఠ్య ప్రణాళికగా ఉండాలని చెప్పి. చాలా యూనివర్సిటీస్ అంటే ఒక 20 విశ్వవిద్యాలయాలు, 20 యూనివర్సిటీస్లో women study centers, women studies centers అంటే మహిళా విద్యా కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. సో వీళ్ళు స్టడీ చేసేది ఏంటి? మన సొసైటీలో ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా ఎలా చూడాలి, ఈ వివక్షత ఏదైతే మనం చూపిస్తామో దాన్ని మనం ఎలా నిర్మూలించాలి, ఇలాంటి శోధన కోసం అని చెప్పి ఏర్పాటు చేసినవి ఈ ఉమెన్ స్టడీ సెంటర్స్. మైనారిటీ విద్య, మైనారిటీ ఎడ్యుకేషన్. మైనారిటీ విద్యార్థులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో అక్కడ వాళ్ళ కోసం అని చెప్పి విద్యా సౌకర్యాలు లాంటివి పెంచాలి. అంటే వాళ్ళ కోసం అని చెప్పి ఆ ఏరియాలో పాఠశాలలు, స్కూల్స్ ఏర్పాటు చేయాలి. ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం స్పెషల్ హాస్టల్ స్టార్ట్ చేయాలి. ఎవరైతే పిల్లలు ఇన్ఫార్మల్ స్కూల్స్లో చదువుతారో ఆర్ వయోజన విద్య అంటే అడల్ట్ ఎడ్యుకేషన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఏ ఏ ఫెసిలిటీస్ కావాలి, అంటే ఏ సౌకర్యాలు కావాలి అన్నది చూసి వాటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్పి డిసైడ్ చేశారు. ECCE అంటే early childhood care and education, శిశు సంరక్షణ మరియు శిశు విద్య, చైల్డ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్ కింద 2 స్టెప్స్ తీసుకున్నారు. ఒకటేమో 8th 5-year plan complete అయ్యేలోగా 3,75,000 అంగన్వాడీ సెంటర్ స్టార్ట్ చేయాలని చెప్పి డిసైడ్ చేశారు. తర్వాత డే కేర్ సెంటర్లు, హోమ్ బేస్డ్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేశారు, ఎక్కడైతే పనులకు వెళ్లే తల్లులు వాళ్ళ పిల్లల్ని వదిలి వెళ్ళేవాళ్ళు. రెండో స్టెప్ +2 చదివిన తర్వాత early childhood care and education కింద ఒక ప్రోగ్రామ్ని, ఒక వృత్తి విద్యా కోర్సుని నిర్వహించాలని చెప్పి డిసైడ్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు ఒక డిగ్రీ చేసి ఒక ఉద్యోగం కోసం అని చెప్పి వెయిట్ చేయకుండా యువతి యువకులకు +2 తర్వాత వృత్తి విద్య, వొకేషనల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేశారు. సో వొకేషనల్ ఎడ్యుకేషన్ చదివించడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి? వాళ్ళు స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లోకి వెళ్ళిపోవచ్చు. సో దీనికోసం అని చెప్పి +2 తర్వాత కొన్ని కోర్సుల్ని స్టార్ట్ చేశారు ఆన్ వొకేషనల్ ఎడ్యుకేషన్. ఎలాంటి కోర్సుని ప్లాన్ చేసేవాళ్ళు? ఏవైతే ఇప్పుడు సొసైటీలో అవసరాలు ఉన్నాయి ఆర్ ఒక 4 ఏళ్ల తర్వాత సొసైటీలో ఎలాంటి అవసరాలు ఉంటాయి వాటి మీద బేస్ చేసుకుని వృత్తి విద్యా కోర్సుల్ని ప్లాన్ చేశారు. ఇది మనము 1992 గురించి మాట్లాడుతున్నాం కదా. ఆ కాలంలో ఇంటీరియర్ ప్లేసెస్ ఎక్కడైతే గిరిజనులు ఉండేవాళ్ళు, షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు, అక్కడ స్కూల్స్ ఉండేవి కాదు. సో వాళ్ళ పిల్లలకు కూడా విద్య రావాలని చెప్పి వాళ్ళకు కూడా సమాన అవకాశాలు, ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇవ్వాలని చెప్పి పాఠశాలలు, స్కూల్స్ని స్టార్ట్ చేశారు. కొన్ని చోట్లయితే కొన్ని హాస్టల్స్ని కూడా స్టార్ట్ చేశారు. ఇవే కాకుండా వాళ్ళకి నేర్పించే లాంగ్వేజ్ కూడా గిరిజన భాషలోనే నేర్పించి తర్వాత వాళ్ళు కొంచెం పెద్దయిన తర్వాత అప్పుడు అక్కడి లోకల్ లాంగ్వేజ్ ఏదుందో అది వాళ్ళకి నేర్పించేవాళ్ళు. సో ఎంకరేజ్మెంట్గా ఉండాలి, వాళ్ళు మధ్యలో వదిలేయకూడదు అని చెప్పి ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ కూడా ఇచ్చేవాళ్ళు. ఒక మోస్తరు వైకల్యం గల పిల్లల కోసం సాధారణ పాఠశాలల్లోనే అంటే నార్మల్ స్కూల్స్లోనే సంలీన విద్య కింద, ఇన్క్లూజివ్ ఎడ్యుకేషన్ కింద అడ్మిషన్ ఇవ్వాలి.
వికలాంగుల కోసం అని చెప్పి డయట్లో, బీఎడ్లో వాళ్ళ విద్యా నైపుణ్యాలు అంటే వాళ్ళకి ఎలా బోధించాలి అన్నది నేర్పించేందుకని చెప్పి ఏర్పాట్లు చేయాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ప్రత్యేక విద్యా అవసరాలు తీర్చేందుకని చెప్పి నార్మల్ మన మామూలు స్కూల్స్లో టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎన్సీఈఆర్టీ ఇగ్నో క్రాష్ ప్రోగ్రాంలు నిర్వహించాలని చెప్పి డిసైడ్ చేశారు. యూనివర్సల్ ఎడ్యుకేషన్, సార్వజనీన సార్వత్రిక విద్య కింద ప్రైమరీ ఎడ్యుకేషన్, వయోజన విద్య, అడల్ట్ ఎడ్యుకేషన్ మీద ఎంఫసిస్ ఇవ్వాలి. ఎవరైతే పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోలేరో లేదా వాళ్ళు మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు, స్లమ్స్లో ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ విద్యని అందుబాటులోకి తెచ్చేందుకని చెప్పి దూర విద్య, డిస్టెన్స్ లెర్నింగ్ ఒకటి, ఓపెన్ స్కూల్స్ని ఓపెన్ చేయాలని చెప్పి చెప్పారు. ఆడపిల్లలకి హోమ్ సైన్స్ అలాంటివే కాకుండా ఐటీఐలు, పాలిటెక్నిక్స్లో కూడా వాళ్ళకి కొన్ని కోర్సులు ఓపెన్ చేయాలని చెప్పి డిసైడ్ చేశారు. మామూలు కోర్సుల్లోనే కాకుండా ఎలక్ట్రానిక్ కోర్సులో, ప్రింట్ మీడియా, సాంప్రదాయ మీడియా వీటన్నిటిలో కూడా మహిళలకి అంటే లేడీస్కి, గర్ల్స్కి వాళ్ళకి సమానత్వాన్ని కలిగించే వాతావరణాన్ని కల్పించాలి. జనరల్ అలాంటి కోర్సులు ఆడపిల్లలు చేయొచ్చు అనేది వాళ్ళకి అవగాహన కూడా ఉండదు కాబట్టి మహిళలకి జాగృతి కలిగించేలా ఉండాలి. PROGRAMME OF ACTION కింద ప్రైమరీ స్కూల్స్కి, మిడిల్ స్కూల్స్కి రేషియో అంటే 3 ప్రైమరీ స్కూల్స్ పెడితే ఒక్కటన్నా మాధ్యమిక స్కూల్ పెట్టాలన్నారు. నవోదయ స్కూల్స్ లాంటివి ఓపెన్ చేయాలి. ఇవి మనకి మాధ్యమిక స్కూల్స్ కిందకు వస్తాయి, ఎందుకంటే నవోదయ విద్యాలయాల్లో 6th standard నుంచే అడ్మిషన్ ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం అని చెప్పి open schools, non formal education అంటే ఓపెన్ పాఠశాలలు, అనిత విద్యా కేంద్రాల ఏర్పాటు చేయాలని చెప్పి డిసైడ్ చేశారు.